చాలా చాలా ఎక్కువే ఉంది. కరీం, విన్న దానికన్నా ఎక్కువే ఉంది. పొగరు.
పద్ధతి తప్పి మాట్లాడితే ఈ రాయలసీమ బిడ్డ పౌరుషం చవి చూడాల్సి వస్తుంది.
చూస్తా, అది చూడాలనే కదా ఆర్కాడమని అవిలాలకు వచ్చింది. ఈ కథకు కథానాయకురాలు చూడాలనే వచ్చా.
కథానాయకులు నేనే, నీ కథకు ముగింపు పలికేది నేనే. విచారణకొచ్చిన వాడు వ్యంగ్యాస్త్రాలు మాని జరిగింది తెలుసుకో. పన్నులు వసూలుకొచ్చిన నీ సిబ్బంది దౌర్జన్యం చేసి దారుణంగా ప్రవర్తించిన వారి అధికారానికి నా తండ్రి అడ్డు చెప్పలేదు. ఇండ్లు జప్తు చేసి ఆడవారిని అవమానపరిచిన, ఒళ్ళు హూనమయ్యేటట్లు కొట్టించిన వారి నిస్సహాయతకు బాధపడ్డారే కాని ఎవరు ఎవరిని నిందించలేదు. అమ్మ తల్లి సోకిన ఆడకూతుర్ని అల్లరి పాలు చేస్తుంటే అది మీకు మాకు మంచిది కాదని మాత్రమే నా తండ్రి వారికి అడ్డు చెప్పాడు. అది పెద్ద నేరమైనట్లు ఈ తాబేదారు నా తండ్రి చెట్టుకు కట్టించి కొట్టింప చూశాడు. అందుకే అందుకే నీ తొత్తులకు దేహశుద్ధి చేసి వెళ్ళి మీ పాలేగారికి చెప్పుకోమని మరీ చెప్పి పంపించాను. అది తప్ప మమ్మల్ని మేము కాపాడుకోవడం నేరమా?
శహబాష్ గంగమ్మ, శహబాష్. నీ సాహసం నాకు నచ్చింది, నీ తెగువ నాకు నచ్చింది. అన్నిటికన్నా మించి ఈ సమస్యను మా దృష్టికి తెచ్చిన నీ నాయకత్వ లక్షణము మాకు నచ్చింది. అందుకే అందుకే మనస్ఫూర్తిగా గంగమ్మను అభినందిస్తున్నాను. ఏమి ఏమిటా నిశ్శబ్దం? నా మాటలు మీకు వినిపించడం లేదా? లేక నా మాటల మీద మీకు నమ్మకం లేదా? మీరు నమ్మినా నమ్మకపోయినా మీ కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తికి అధికారం అప్పగిస్తే మీ బ్రతుకులు బాగుపడతాయని నేను నమ్ముతున్నా. అందుకే ఈ గ్రామానికి గంగమ్మను అధిపతిగా ప్రకటిస్తున్నాను. అంతేకాదు, ఈ శుభ సందర్భంలో మీరు కట్టిన పన్నులను మీకే తిరిగి చేస్తున్నాము. అంతేకాదు, మీ కష్టాలు తీర్చుకోవడానికి, మీ ఆర్థిక ఇబ్బందులు తీర్చుకోవడానికి సర్కారు వారి సొమ్ము ప్రతి ఇంటికి వంద కాసులు చొప్పున పంచి పెడుతున్నాము. అంతేకాదు, మీకు మాకు ఆనందాన్ని కలిగించే మరొక్క విషయాన్ని చెప్పాలనుకుంటున్నాం.
ఆ, మనమందరం ఇంతగా అభిమానిస్తున్న గంగమ్మ నా అర్ధాంగిగా స్వీకరించి నా కోటకు రాణిని చేయాలనుకుంటున్నాను. ఏమా నిశ్శబ్దమో? మీరిందుకు అంగీకరిస్తే, నన్ను బలపరిస్తే మీకు మీ గ్రామాన్ని గుత్తాధిపత్యం ప్రకటిస్తాను. అంతేకాదు, శాశ్వత పన్నులను రద్దు చేస్తున్నాము. గంగమ్మ చూపులో చురుకుదనం, మాటలో మౌనం మేము అంగీకారంగానే భావిస్తున్నాం. కాసులు మూటలతో మీరు మీ కష్టాలు తీర్చుకోండి. నా వరాల మూటను గంగమ్మను ముస్తాబు చేసి పల్లకిలో నా కోటకు పంపండి. కరీం, పల్లకిని పెద్దప్ప ఇంటికి పంపండి. కాసులు సంచులు గ్రామంలో పంచండి. ఆలస్యము కారాదు. ఆలస్యమైతే మాకు ఆగ్రహము కలుగుతుంది. నాకు ఆగ్రహము కలిగితే ఈ అవిరాల గ్రామమే ఆహుతవుతుంది. తప్పదు, తప్పదు, తప్పదు. నేను వెళుతున్నాను. నిర్ణయం మీదే. గంగమ్మను అలంకరించి ముస్తాబు చేసి పల్లకిలో నా దివానానికి పంపండి. నేను వెళుతున్నాను.
విన్నావుగా పెద్దప్ప, మాది పాలేగాడి మాట. మాది దివాన్ నుంచి మీది ఇంటికి పల్లకి పంపుతాం. మీది గంగమ్మన్ ముస్తాబు చేసి మాది దివాన్కు పంపు. నైతో మాది పాలేగాడ్ కోపంతో ఊగిపోతా. పంపుతావు కదూ? పంపకపోతే మీది గంగమ్మన్ బలవంతంగా తోలుకుపోతావు. పంపుతావు కదూ? పట్వారి, రుద్ర, భద్ర, పైసలు పంపుదాం. చలో.
తాతయ్య, జంగమయ్య, మన ఇంటికి డబ్బులు సంచులు పోతున్నాయి. పదండి పదండి పదం.
తాతయ్య జంగమయ్య, ఆ పాలెగాడు ఉచ్చులో పడమాకండ్రా. వాడు మన వేళ్ళతో మన కళ్ళే పొడిచే రకంరా. ఒరే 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 ఒరే, గొర్రె కషాయాన్ని నమ్మినట్టు వాడి మాటలు నమ్మకండ్రా. ఒరే ఒరే, అవతల ఆడబిడ్డరా, నా మాట వినండ్రా. రే
అది కాదు పెద్దప్ప, ఆ తల్లి వల్ల మన ఊరికి మంచి జరగబోతుంది. గంగమ్మ తల్లి నీకు మాత్రమే బిడ్డ కాదు, మన అందరికీ బిడ్డ. పదంగా పదము.
ఆగండి ఆగండి రంగన్న, నువ్వైతే మాట్లాడతాను ఏందన్నా? వాడి మాటలు వాడి మాటలు నువ్వు నమ్మావు రంగన్న. రంగన్న, వాడి మాటలు మన గంగమ్మను మన గంగమ్మను ఆటకాన్ని పంపిస్తావా? అదే నీ కడుపున బిడ్డను గుండె అయితే నువ్వు పంపిస్తావా రంగన్న?
అది కాదు కాంతమ్మ, ఆ మహాతల్లి వల్ల మన ఊరికి మహర్దశ పట్టబోతుంది. అట్లా బాధపడతాను ఎందుకు?
ఒరేయ్, నీ కడుపున పుట్టింటే నీకు అమ్మా తెలుసులేదురా?
ఏందమ్మా కాంతమ్మతో ఓ అరిచికెళ్తున్నావే? మన ఊరు పెడితే మన పాలించే స్థాయికి ఏంటంటే ఏంది నీ కొడుకుమంట. అవును మామ, ఇన్ని రోజులు పడరాని కష్టాలు పడ్డాం, ఎన్నో బాధలు అనుభవించాం. ఈనాటికి మన గంగమ్మ తల్లికి బంగారు భవిష్యత్తుతో పాటు మన జీవితాలు బాగుపడతాయంటే అట్లా బాధపడతావు ఎందుకు మావా?
రే, వాడి కుళ్ళు కుతంత్రాలతో మీ కళ్ళు మూసుకుపోతున్నాయిరా. వాడు డబ్బాస చూపించి మీ ఆవేశాలపై నీళ్లు చల్లుతున్నారా. నా మాట వినండ్రా, వెళ్ళమాకండ్రా, నా మాట వినండ్రా.
ఇదిగో పెద్దప్ప, ఇంతకాలం నీ మాటిని నాశనం అయిపోయినావు. ఇంకా నీ మాటను ఇదిగో నీకో దండం, నీ పెద్దరికానికో దండం.
అమ్మా గంగమ్మ తల్లి, ఆడబిడ్డ అత్తారింటికి పంపేటప్పుడు ప్రతి తల్లిదండ్రులు బాధపడే బాధ ఇదేనమ్మా. నీవైనా బాధపడమ్మా తల్లి. అవునమ్మా, నువ్వు మా బిడ్డవైనందుకు ఈ ఊరికే వెలుగులు తెచ్చి ఇలవేల్పు అయినావు. నీవు గనక మా దొరసానివైతే ఈ ప్రాంతానికే దేవతగా పూజింపబడతావు తల్లి. వెళ్ళొస్తావు తల్లి.
ఓండ్రా పోని, మీరు బాగుపడరు, మీ జీవితాలు బాగుపడరు. నిజం తెలిస్తే మీ కళ్ళే తెరుచుకుంటే. అమ్మా, వీళ్ళ కోసం తల్లి, వీళ్ళ కోసమా నువ్వు పోరాటం చేసి?
నాయన, నా ఎందుకు నాయన ఆవేశపడి ఆవేదన చెందుతావు? నా పోరాటం పల్లె ప్రజలపైన కాదు, ఆ మోనేగాడి పైన.
వీళ్ళ అమాయకులు కా తల్లి, అవకాశవాదులు. వీళ్ళ బతుకులు బాగు చేయాలని ఎందరెందరో పోరుబాటు పట్టి ఉసురు తీసుకున్నారు. మన బతుకులు మనం ఎక్కడికన్నా వెళ్ళి చల్లగా బతుకుదాం. నిన్ను కాపాడుకుంటే అంతే చాలు తల్లి, నా మాట విను.
నాయన, మీరు అధైర్యపడకండి. దుష్ట నరకాసుని వధించిన వీరవనిత సత్యభామ వారసురాల్ని నేను. మహిషాసుని మట్టు పెట్టిన ఆదిపరాశక్తి అంశను నేను. నా విశ్వరూపం వాడికి చూపిస్తా, వాడి నిజ స్వరూపాన్ని బట్టబయలు చేస్తా, వాడి కోటని కూలుస్తా, పాలేగాడి పాలనలో అంతమొందిస్తా, చరిత్రలో కైకాల వంశ ప్రతిష్ట శిలాక్షరాలతో లిఖింపజేస్తాను.
అమ్మా, ఏంటమ్మా ఈ ఆవేశం? కాస్త ఆలోచించు తల్లి, నా మాట వినమ్మా.
అమ్మా, నన్ను దీవించి పంపించండి. మైనా, నేను వెళ్ళి వస్తాను.
అమ్మా.
పదయ్యా, పదయ్యా.